చూడండి, ఆయిల్ వేడెక్కింది కదా మనకి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఈ జున్ను ముక్కలన్నీ వేసేసుకుందామండి. ఈ కోడిగుడ్డులాగా జున్ను ముక్కలు వచ్చేసినాయి కదా, ఈ జున్ను ముక్కలన్నీ వేసుకొని ఎక్కువ కలపకూడదండి, ఊరగట్లా కలుపుకొని వేయించుకోవాలండి. బాగా వేయించుకోవాలి. ఈ ఆయిల్లో బాగా మనం ఏం చేసుకోవాలి, ఎర్రగా వేయించుకోవాలండి. ఎర్రగా వేయించుకోవాలి. కొంచెం మంట ఎక్కువ పెట్టుకొని వేయించుకోవాలండి. ఎర్రగా అయ్యేటట్టు వేయించుకుందాం. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు పట్టిద్దండి ఏగటానికి. చూడండి ఎంత చక్కగా మనకు ఉబ్బినాయండి. ఇదిగోండి ఇట్లా చూడండి ఎంత బాగా ఉబ్బిపోయింది. ఇట్లా ఉబ్బాలి, ఉబ్బి బాగా ఏగాలండి. నూనెలో బాగా ఏగాలి. ఇంకా 2 నిమిషాల పాటు మగ్గించుకుందాం. చాలా వరకు ఇదిగో చూడండి, చాలా వరకు ఇట్లాగా వేయించుకోవాలి నూనెలో. కలర్ అంతా చేంజ్ అవ్వాలండి. కొంచెం ఎర్రగా కొంచెం వేగాలి. చూడండి చక్కగా మనకి ఏగిపోయినాయండి ఎర్రగా. ఇదిగోండి ఇలా కలరు చేంజ్ అయిపోవాలి. ఇంకేగిపోయినాయండి. మంట తగ్గించేసుకొని మరీ ఎక్కువ వేగినా బాగోదండి, లైట్గానే వేగాలి. మరీ ఎక్కువ వేగినా కూడా బాగోదు. తీసేసుకుందాం అండి. ఇదిగో ఈ ప్లేట్లోకి మళ్ళీ తీసేసుకుందాం. మొత్తం ఇలా తీసేసుకుందాం. ఇలా మొత్తం ఈ ప్లేట్లోకి ఇలా తీసేసుకుందాం. ఇదిగోండి ఈ ఆయిల్ మళ్ళీ ఇంక ఈ ఆయిల్ తీయక్కర్లేదండి. ఈ ఆయిల్లోనే మనం అల్లం వెల్లి పేస్ట్ చేసుకుందాం. ఇదిగోండి ఈ ఆయిల్ వేడెక్కుతుందిగా, వేడిగానే ఉంది కానీ ఇంకేం చేయకూడదండి. ఆ ఆయిల్ అసలు తీయకూడదు, సరిపోయిద్ది. మనం ఇదిగోండి ఒక్క స్పూను అల్లం వెల్లి పేస్ట్, ఒక్క స్పూన్ అండి, ఒక స్పూన్ వేసుకోండి. మనం 6 కోడిగుడ్లు వేసుకున్నాం కాబట్టి పెద్ద స్పూన్ వేసుకున్నాం. ఇదిగోండి మనం 6 కోడిగుడ్లు వేసుకున్నాం కాబట్టి మనం అల్లం వెల్లి పేస్ట్ కొద్ది పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నామండి. అదే 4 కోడిగుడ్లు 3 కోడిగుడ్లు అయితే అర స్పూన్ వేసుకోవాలండి. ఓకేనా? అల్లం పేస్ట్ కూడా బాగా మగ్గిపోయిందండి. ఇదిగోండి వేడి వేడి నూనెలో కదా వేయంగానే మనకు మగ్గిపోయింది. ఇప్పుడు ఇందాక మనము మెంతులు ఆవాలు జీలకర్ర వేసుకున్నాక ఆ పొడి కూడా ఇలా వేసేసుకోవాలి. ఆ పొడి కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇట్లా వేసేసుకొని ఇది కూడా కొంచెం మగ్గాలండి. ఇది చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అసలు మామూలుగా లేదండి స్మెల్. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వచ్చేసి మనకి ఎంత 2 స్పూన్లు ఉప్పు. ఇదిగోండి ఈ స్పూన్తో 2 స్పూన్లు ఉప్పు, బుట్ట స్పూన్తో 2 స్పూన్లు. చాలపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. ఎక్కువైందంటే మనం దాంట్లో కూడా వేసాం కాబట్టి తక్కువ వేసుకోవాలండి. 2 స్పూన్లు ఉప్పు.
చూడండి, చక్కగా మనకి మసాలా అంతా కూడా మగ్గిపోయిందండి. సిమ్లోనే పెట్టుకోవాలండి, మంట సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడు కారం వేసుకోవాలండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం వచ్చేసి 4 స్పూన్లు కారం అండి. ఇదిగోండి 2, 3, ఇదిగోండి 4 స్పూన్లు కారం. 4 స్పూన్లు కారం పట్టిద్దండి. చాలపోతే కొంచెం కూడా ఒకటి గంట కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చండి మనం. చూడండి, అసలు కారం వేయగానే ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుందండి. కోడిగుడ్ల నిలవ పచ్చడి అండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. చక్కగా ఇదిగోండి చూడండి మనకి ఎలా వచ్చేసిందో, సూపర్ కదండి, బాగుంది. కారం కూడా వేసాం కదా, 2 నిమిషాలు మనం మగ్గించుకున్నాం. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో నాయకు చూద్దామండి. ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. నాకైతే ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. నాకైతే ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇదిగోండి, ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, గ్యాస్ కొట్టేసుకొని ఈ ముక్కలు వేసుకోవాలండి. ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కోడిగుడ్లు ముక్కలు, అవి ఇలా వేసేసుకోవాలి. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది మనకి కోడిగుడ్ల నిలవ పచ్చడి. కోడిగుడ్ల నిలవ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంతే చూడు, సింపుల్గా అయిపోయిందండి. సింపుల్గా చూడండి, మనకి సింపుల్గా రెడీ అయిపోయిందండి కోడిగుడ్ల నిలవ పచ్చడి. ఇంతేనండి, ఇంకేం లేదు. ఆయిల్ కూడా సరిపోయింది. ఊరిపోయినాక ఆయిల్ అంతా బయటకు వచ్చేసిద్దండి. ఆయిల్ కూడా ఇంకెక్కువ పోయకూడదు. చక్కగా ఊరాక ఆయిల్ అంతా కూడా మనకి బయటకు వచ్చేసింది. చూడండి, కోడిగుడ్డు ఎంత చక్కగా మనకి ఎంత చెక్కు చెదరకుండా ముక్కకే ముక్కకు ఆ ముక్క ఉందండి. ఇప్పుడు దీన్ని చల్లార్చినాక నిమ్మకాయ రసం పోసుకోవాలండి. ఇది వేడి మేము అసలు నిమ్మ రసం పోయకూడదు. చల్లార్చినాక మనం చల్లార్చినాక నిమ్మ రసం పోద్దాం. 3 నిమ్మకాయలు తీసుకొని రసం చేసుకొని రసం పోద్దామండి. ఈజీగా తొందరగా రెడీ అయిపోయిందండి. ఇది దాదాపు 6 నెలలు ఉంటుందండి. 6 నెలలు సూపర్గా ఉంటుందండి కోడిగుడ్ల పచ్చడి. వేడి వేడి అన్నంలోకి, తొందరగా డ్యూటీకి వెళ్ళాలన్నా, పిల్లలకు బాక్సుల్లోకైనా ఇదేసి కొద్దిగా నెయ్యి వేసి పెట్టుకుంటే ఎంత బాగుంటుందంటే సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, లైక్ ఇవ్వట్లా, షేర్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్లు అయితే అస్సలు ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. లైక్లు ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్లు కూడా కొట్టాలి కదా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసి దీని ప్రాసెస్ ఇంకా నిమ్మకాయ రసం వేసుకొని చూద్దాం. చల్లార్చాలండి, ఇది చల్లార్చినా చూపిస్తా. గ్యాస్ కూడా కొట్టేసాం కదా, చల్లార్చా చూపిస్తా.
చూడండి, చక్కగా మనకి చల్లారిపోయిందండి. వేడి కూడా చల్లారిపోయిందిగా. ఇప్పుడు నిమ్మకాయలు పిండుకోవాలండి. రెండే రెండు కాకపోతే మూడు పిండుకోవాలండి నిమ్మకాయలు. మూడు కాయలు అయితే మనకు సరిపోయింది. నేను మూడు మూడు నిమ్మకాయలు చిన్న చిన్న సైజ్ అండి. పెద్దవి అయితే రెండు సరిపోతాయండి, చిన్నవి అయితే మూడు అండి. ఓకేనా? చూడండి, చక్కగా మన నిమ్మకాయ కూడా పిండేసాము. ఇట్లా బాగా కలుపుకొని చూడండి, అసలు ముక్క కూడా మనకి ఎక్కడా చెక్కు చెదరలేదండి. ఇలా ఇది 6 నెలలు అయినా గ్యారంటీ నాదండి. 6 నెలలు చక్కగా నిలబడి ఉంటుంది. చాలా బాగుంటుందండి. కోడిగుడ్ల నిలవ పచ్చడి సూపర్ పచ్చడి అండి. పికిల్ ఇది ఎగ్గు పచ్చడి సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇది కానీ మీకు నచ్చినైతే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి నొక్కండి ఫ్రెండ్స్. Bye friends.